భారతదేశపు మహా గ్రంథాలు కావ్యాల సంపూర్ణ సంకలనం సబ్స్క్రైబ్ చేయండి తిలక్ దీనిలో ఇంతగా ఉంది సీతకు తగిన పురుషులు మీరే ఆమెను తమ చెంతకు చేర్చడానికే నా ముక్కు కోయించుకున్నాను తమ ఇరువురు సోదరులు వారి ప్రాణాలు అర్పించారు ఇంత జరిగినా మీరు ఆమెను దక్కించుకోకపోతే తమని అసమర్థుడిగా భావించి ఎవరు తమ కొరకు ఏ త్యాగమూ చేయరు శాస్త్రవేత్తలు ఏమన్నారు అగ్నిని రోగాన్ని తలపై తారాడే శత్రువుని ఎన్నడూ తుచ్ఛంగా భావించరాదు కరదూషణులను పరాజితులను గావించారంటే వారు సాధారణ వ్యక్తులై ఉండరు వాళ్లతో శత్రుత్వానికి కాలుదువ్వే ముందు నిశితంగా ఆలోచించవలసి ఉంటుంది తమరు మహారాజులు తమరు ఏం చేసినా దాని పరిణామం ప్రజలందరూ అనుభవించవలసి ఉంటుంది తమరు చేసే ఏ పని తమ వ్యక్తిగతం కాదు మహారాజా ఈ రోజు సభా స్థలిలో విభీషణులు కూడా ఇదే యోచన చెప్పారని విన్నాను విభీషణుడు ఎందుకన్నాడంటే అతడు ఒక చాతకాని అతడి రక్తంలో వీరావేశం లేదు మండోదరి వదిన ఎందుకు ఇలా అంటున్నారంటే తనకు చవతి రాబోతుందన్న భయం వారిని పట్టుకున్నది లంకేశ్వర సీత లాంటి అపూర్వ సుందరి ఈ రాజభవనంలోకి అడుగు పెడితే ఈమె ప్రభావం మందగిస్తుంది సీతను ఒకసారి చూసిన తరువాత తమరు ప్రపంచంలోని స్త్రీలందరినీ తృత్యంగా చూస్తారు ూర్పణఖ ఒక స్త్రీ మరొక స్త్రీ హృదయంలో గుప్తపరుచుకున్న విషయం గుర్తించగలదు మా సందేహం నీ సొంత అవమానం కోసం తమ సొంత సోదరుడికి చోరత్వం నేర్పుతున్నావా స్వామి ఒక స్త్రీని పొందడం అంత అవసర కార్యమైతే ఒక వీరుడుగా వెళ్ళి యుద్ధం చేసి ఆమెను గెలుచుకుని రండి ఒక చోరునిలా మీరు తీసుకువస్తే ఆమె తమరిని ఎలా గౌరవిస్తుంది మరో సంగతి కూడా తమరు ఆలోచించాలి ఇప్పుడు ఆమె మరొకరికి భారీ కదా పరాయి స్త్రీని దొంగిలించడం ఒక వీరపురుషుడికి ధర్మసమ్మతమేనా ధర్మ అంటావా మహారాణి మండోదరి ఒక సాధారణ పురుషుడికి ఒక రాజుకి భేదం ఉంటుంది ఒక సాధారణ పురుషుడు మరొక సంపదపై చెయ్యి వేస్తే అది పాపం అవుతుంది అయితే రాజు దేశంలోని అన్ని సంపదలకు స్వామి అవుతాడు ఇక సీత సంగతికొస్తే వస్తే భిక్షగాడి జోలిలో ప్రపంచంలో అన్నిటికంటే విలువైన రత్నం పడినట్టుగా ఉంటుంది అక్కడది నిరుపయోగంగా పడి ఉంటుంది రాజుగా మాకు అధికారం ఉంది ఆ రత్నాన్ని ఆ బికారి జోలి నుంచి తీసి మా కిరీటంలో అలంకరించుకుంటాం అందువల్ల మా గౌరవము ఇనుమడిస్తుంది ఆ ప్రకారమే చేయాలని నిర్ణయించుకున్నాం మహారాజా లంకేశ్వర తమకు స్వాగతం దయచేయండి మహారాజా మహారాజా ఆశనులకండి కండి తమరిలా అకస్మాత్తుగా నా కుటీరానికి వేయించేయటంలో నాకు ఆశ్చర్యంగా ఉంది తమ రాజ్యంలో అందరూ కుశలమేగా మహారాజా మామా మేము మీ సహాయం కోరి ఇలా వచ్చాం వికట సమస్యలనైనా పరిష్కరించడంలో నీ వంటి బుద్ధిశాలి ఇంకెవరూ లేరు నీకు పెద్ద పెద్ద మాయవిద్యలన్నీ తెలుసు కదా నీవు నీ బలాన్ని మోసాన్ని ప్రయోగించడంలో నీకు నీవే సాటి అందుకే మాకు నీ సహాయం అవసరం అయింది ప్రభువులు క్షమించాలి విద్యను ప్రయోగించడం మేము మానివేశాం మోసం కపటం విడిచిపెట్టి మేము సన్యాసం స్వీకరించాం ఇప్పుడు జీవితాన్ని కైలాసుపతిని సేవిస్తూ తపస్సులోనే గడపాలని స్థిరంగా నిశ్చయించుకున్నాం ప్రభులు క్షమించాలి తమకు నేను ఇప్పుడు ఏ సేవలు అందించలేను మారీచ రాజు అర్థిస్తున్నాడంటే దాని అర్థం అతను ఆజ్ఞాపిస్తున్నాడని అతని అభ్యర్థన స్వీకరించకపోవడం అంటే రాజ ధిక్కారం ఇక రావణుని ధిక్కరిస్తే దాని పరిణామం ఏమిటో నీకు తెలిసే ఉంటుంది అందుచేత మేము ఎలా ఆజ్ఞాపిస్తే నీవు అలా చేయవలసి ఉంటుంది తమరు వికల మనసుకులై ఉన్నట్టున్నారు సెలవు దానికి కారణం ఏమిటి నేను ఏ విధంగా సహకరించగలను మరీచ ఒక మానవుడు మా సైనిక శిబిరాలని విధ్వంసం చేశాడు కరదూషణలు ఇద్దరిని వధించాడు మానవుడా ఎవరో అయోధ్య రాకుమారుడట రాముడట అతని అనుజుడు లక్ష్మణుడు భార్య సీతతో పాటు పంచవటిలో నివసించేందుకు వచ్చాడట అతడు మా ప్రియ సోదరి సూర్పణకను కూడా అవమానించాడు ఆమె ముక్కు కోసి ఆమెను కురూపిగా మార్చాడు మేము దృఢ నిశ్చయం తీసుకున్నాం మా సోదరుని కురూపిగా మార్చిన అతడి అపురూప సౌందర్యవతి అయిన భార్యను అపహరించి మా హృదయరాణిగా చేసుకుంటాం మేము ఆ సీతను అపహరించదలచాం ఇందులో మాకు మీ సహాయం కావాలి తమకు సహాయం నువ్వు నీ మాయతో ఒక అద్భుత స్వర్ణ మృగం రూపం ధరించు దాని కొమ్ములు బంగారు అయి ఉండాలి దాని చరణాలు స్వర్ణ ఛాయతో ఉండాలి ఎవరు ఎన్నడూ కనీ విని ఎరుగనట్టుగా ఉండాలి నిన్న అలా చూసినంతనే ఆ రామ నిన్ను వేటాడటానికి పరుగులు తీయాలి సీత తప్పకుండా నిన్ను వేటాడేందుకు వారిని పంపిస్తుంది ఆ సమయాన నేను ఆమెను కుటీరం నుంచి అపహరిస్తాను చూశావా ఆ సుందరి సౌభాగ్యం ఎటువంటిదో వనంలోని కుటీరంలో నుంచి తిన్నగా లంకాపురి రాజభవనంలోకి ప్రవేశిస్తుంది ఆమె సౌభాగ్యాలో కాదో తెలీదు మీ దౌర్భాగ్యం మాత్రం ప్రారంభం కాబోతుంది మహారాజా అవును లంకేశ్వర తమరు ఎవరిని ఒక చిన్న రాకుమారుడిగా భావిస్తున్నారో ఆ రాముడి మహిమ తమకు తెలియటం లేదు నా ఉద్దేశంలో అతనెవరో తమకు పరమశత్రువై ఉంటాడు తమకి సలహా ఎవరిచ్చారో కానీ ఇటువంటి నీచ దుష్కర్మ ఫలితంగా తమరు తమ వంశంతో సహా నశిస్తారు లంక రణభూమై రక్తశక్తం అవుతుంది నా మాట వినండి ఇదంతా మరచి లంకకు మరలిపోండి పొండి తమ విలాస మందిరంలో అప్సాసులు మించిన అందాల రాణులున్నారు వారితో జీవించండి సీత రూపంలో ఉన్న జ్వాలను తాకొద్దు తాకారు బస్సు అయిపోతారు చాలించు పిరికి పంద శత్రువుల మహిమల్ని గురించి చెప్తూ ఈ రావణుడిని భయపెట్టాలని చూస్తున్నావా రావణుడనే పేరు వింటే భయం కూడా భయభీతి చెందుతుంది కాలుడికే నేను తమర్ని భయపెట్టాలని చెప్పడం లేదు మహారాజా నేను సత్యం వచ్చిస్తున్నాను రాముని ప్రతాపాన్ని చవిచూశాను ఆయన తీవ్ర శరధాటికి నేను శత యోజనాలు ఎగురుతూ వచ్చి ఇక్కడ పడిపోయాను అతను సాధారణ మానవుడు కాదు కాస్త ఆలోచించండి తాటకి సుబాహులను వధించినవాడు శివధనుసును అతి పరాక్రమవంతులు కూడా కదిలించలేరు దాన్ని అతి సునాయాసంగా విరిచినవాడు ఖరదోషం వంటి యోధులను వారి సువేశాల సైన్యంతో సహా అతమార్చినవాడు అతను సాధారణ మానవుడు కాదు మహాప్రభు అతనితో విరోధం తమ శ్రేయస్కరం కాదు ఇటు తమకి అటు తమ రాజ్యానికి అరిష్టం మేము నీ ఉపదేశాలు వినడానికి రాలేదు నీ తల్లిని వధించిన వాడి మీద నువ్వింత ప్రేమను చూపిస్తున్నావు ఇది ప్రేమ కాదు రాజా రాబోయే రాజాన్ని తలుచుకుని భయపడుతున్నాను భయమా నువ్వు నన్ను భయపెట్టే ప్రయత్నం చేస్తున్నావా రాముడు సాధారణ మానవుడు కాకపోతే ఈ రావణుడు సాధారణ పురుషుడా ఈ రావణుడి పేరు వింటే దేవతలు కూడా గజగజలాడతారు ఆ కైలాసగిరినే ఎత్తగలిగిన శక్తివంతుడు రావణుడు ఆ యముడు కూడా ఈ రావణుడికి దాసుడు రావణుడంటే ఏకో న తమరు చెప్పేవన్నీ అనృతాలు కావు పరమ సత్యాలు మరొక సంగతి మరొకండి ఈ సర్వశక్తులు తమరు పుణ్యకర్మలతో పొందారు అటువంటి శక్తులను తమరు ఎప్పుడైనా పాపకర్మలకు ప్రయోగించడం ప్రారంభించిన నాడు ఆ శక్తులే తమని మోసం చేస్తాయి నేను తమకు మావును కూడా అందుకే ధర్మాధర్మాలు తెలియచేస్తున్నాను రాని స్త్రీ ఎవరైనా అగ్ని జ్వాల వంటిది మండుతున్న జ్వాలను గుండెలపై చేర్చుకోవాలనుకుంటున్నారు చాలు మారీచ ఉపదేశాలు విని అలవాటు త్రిలోక విజేత అయిన రావణడికి లేదు మేము ముల్లోకాలకు అధిపతులం ప్రపంచంలోని సర్వసుందర వస్తువులపై మాకు అధికారం ఉంది మాకు ఏది పరవస్తువు కాదు అంతా అన్ని మావే మాకు నీతులు బోధించవద్దు శక్తివంతుడైన పురుషుడు చేసేదే నీతి అని పిలువబడుతుంది శక్తి యొక్క వినాశనం ఈ రూపంలోనే ఉంటుంది రాజా ఇప్పుడు మీరు ప్రదర్శిస్తున్నదే మీ వినాశనానికి ఆరంభం నువ్వు నాకు నీతులు చెప్తున్నావా రాజుతో ఇలా మాట్లాడకూడదని చిన్న నీతిని నువ్వు గ్రహించలేదా తన హితం కోరే వారి హితోపదేశాలు వినటానికి చగించని రాజు ఒక విహారి తనే ఘనులను అనుకుంటాడు చివరికి సర్వనాశనం అవుతాడు తమ బుద్ధిమంతుడైన మంత్రులు ఈ విషయంలో సలహాలు ఇవ్వలేదా తన యొక్క బాహుబలం మీద తన స్వశక్తి మీద నమ్మకం లేని రాజుకే ఆయన మంత్రులతో మంతనాలు చేయవలసిన దుస్థితి కలుగుతుంది మంత్రుల పనేమిటి రాజు ఆజ్ఞలను శిరసావహించడం ఆజ్ఞను ఇవ్వడం కాదు తన శుభం కోరే మంత్రి ఎవరైనా సరే అతడు చెయ్యాల్సింది రాజు అడిగినప్పుడు మాత్రమే తన అభిప్రాయం వెల్లడించడం అది నమ్రతతో నమస్కరిస్తూ రాజు ముందు కేవలం అనుకూల మధుర ప్రియవచనాలతో మాట్లాడి తీరాలి అటువంటి రాజే డాంబికం అహంకారంతో తనను తన సర్వనాశనం చేసుకుంటాడు కేవలం ప్రియవచనాలు పలికేవారు కో వంటే కోటి మంది ఉంటారు అప్రియమైన తన మంచిని కోరేవారు వినేవారు ఇద్దరూ దుర్లభమైన వారే తాము ఆలోచించండి రాజా సంతత ప్రియవాదిన అప్రియ శశ్చి పశ్చస్య శ్రోతా వతా చ దుర్లభ మారీచ నీతి శాస్త్రాలు వినిపించవద్దు లేని ఎడల ఆ రాముడు సీత కంటే ముందు నువ్వు మా క్రోధానికి బలి అవుతావు నిర్ణయించుకో మా హస్తాలలో చస్తావో లేదా మా ఆజ్ఞ పాటిస్తావో మహారాజా అన్ని విధాలా నేడు నాకు మృత్యు నిశ్చయమైంది మహారాజు చేతుల్లో అపరాధిలా ప్రాణాలు వదలటం కళంకం అవుతుంది దీనికంటే రాముడు వంటి శత్రువు చేతుల్లో ప్రాణాలు వదిలి స్వర్గం పొందుతాను సెలవియండి రాజా ఈ సేవకుడు తమ ఆజ్ఞను పాటిస్తాడు లక్ష్మణ లక్ష్మణ రండి త్వరగా రండి ఏమిటది ఒక అలౌకిక మృగం మన ఆశ్రమ పరిసరాల్లో తిరుగుతోంది అలౌకిక మృగమా అవును ఎక్కడ రండి త్వరగా రండి రండి స్వామి రండి త్వరగా రండి చూడండి అదిగో ప్రకృతి అద్భుత చిత్రీకరణ అపూర్వమైన లేడీ ఇటువంటి విచిత్ర మృగాన్ని ఎప్పుడైనా చూసావా దాని శృంగాలు చూడండి స్వర్ణ చందంగా ఉన్నాయి చర్మం కూడా సువర్ణ ఛాయలో ఉంది నిజంగా అద్భుతం విలక్షణం చూసావా లక్ష్మణ చూస్తున్నావు అగ్రజ స్వామి దాన్ని వెంటనే పట్టుకోండి ఎంత ముచ్చటగా ఉంది పట్టుకోవాలా ఏం చేస్తావు వైదేహి దీన్ని అయోధ్యకు తీసుకువెళ్దాం దీన్ని చూసి విస్మయంతో అందరూ చకితులవుతారు దీన్ని కాళ్లకు మువ్వలు కట్టచ్చు అంతాపురంలో చెంగు చెంగునేది పరుగులు తీస్తుంటే మాతలు ఎంతో మురిసిపోతారు లేదంటే వనవాస స్మృతి చిహ్నంగా మరిది భర్తల వారికి కానుకగా ఇస్తాను వెళ్ళండి వెంటనే పట్టి తీసుకురండి లక్ష్మణ వదిన కోరిందంటే తీసుకురావాల్సిందే వాస్తవానికి ఇది ఎంతో అందంగా దీని రూపం అద్భుతంగా కూడా ఉంది అగ్రజ వదిన గారికి దీని పట్ల వ్యామోహం మనల్ని కష్టాల పాలు చేయదు కదా స్వర్ణ మృగం మాయగా కనిపిస్తోంది ఇది ప్రకృతికి విరుద్ధంగా ఉంది అవశకునం అసంభవం సృష్టిలో అసంభవం అనేది లేదు లక్ష్మణ నువ్వు ఊహించుకోగలిగినది ఏదైనా ఈ బ్రహ్మాండంలో ఎక్కడో ఒక దగ్గర ఉండి ఉంటుంది జ్ఞానులు వైజ్ఞానికులు కూడా సృష్టి రహస్యాలను తెలుసుకోలేకపోతున్నారు అందుచేత ఈ సృష్టి మిథ్యే కాదు ప్రకృతికిది విరుద్ధం కదా అగ్రజ ప్రకృతికి విరుద్ధమైనది ఏదీ ఉండదు లక్ష్మణ భరద్వాజముని ఆశ్రమంలో పుత్ర రూపంలో స్వర్ణ శరీరంతో శ్వేతాశివాలు జన్మించలేదా ఆ విధంగానే సహస్ర కోటి రూపాలలో జీవులుంటాయి భగవంతుని మాయ ముందు జ్ఞాన విజ్ఞాన తర్కాలేవి భగవంతుని విషయంలో నిజం కావచ్చు ప్రస్తుతం నాకు ఇది రాక్షస మాయాజాలంలా కనిపిస్తోంది అగ్రజ ఒకసారి అరణ్యంలో ఇలాగే రాక్షసులు మృగరూపంలో వచ్చారు అయ్యో మీ సోదరులిద్దరూ ఇలా కాలాన్ని వృధా చేస్తే ఈలోపు అది పలాయనం చిత్తగిస్తుంది మీరు నా చిన్న కోరికను ఈడేర్చలేరా సీత ఆ లేడిని తెస్తే గాని ఊరుకునే లేదు మేమిప్పుడే వెళ్తాం ఒకవేళ ఆ లేడిని ప్రాణాలతో పట్టుకోలేకపోతే అయితే మాత్రమేమి దాని చర్మం ఎంత అందంగా ఉంది మీ పూజలో ఆసనంగా ఉపయోగించవచ్చు అగ్రజ ఇప్పటికీ సందేహంగానే ఉంది అది రాక్షసమాయనని ఒకవేళ రాక్షసుడే అయితే వాడి అంతం చూడడం అనివార్యం లక్ష్మణ నువ్వు పర్ణకుటీరంలో సీత వెంట జాగరూకుడవై ఉండి ఏమైనా రక్షించాలి నీ సందేహం నిజమైనా కావచ్చు నేను జానకి ఇవ్వడానికి ఈ కాంచిన మృగాన్ని వెంటాడుతూ వెళ్తాను సజీవంగానైనా నిర్జీవంగానైనా తీసుకొస్తాను జాగ్రత్త లక్ష్మణ వనంలో ఎందరో రాక్షసులు తిరుగుతూ ఉంటారు అందుచేత ఎలాంటి స్థితిలోనూ సీతను ఒంటరిగా విడిచి వెళ్లవద్దు ఆగ్ని అగ్రజ మెరిగినా శివ జనం సాగలేదే మాయా మృగమీ పరుగులు సవ అగ్రజులు చాలా శక్తిహీనులై నిన్ను పిలిచారు వారు తప్పక ఏదో కష్టంలో ఉండి ఉంటారు వారి స్వరం ఎంత హృదయ విదారకంగా ఉంది నా ఉద్దేశంలో వారిని అందరూ రాక్షసులు చుట్టుముట్టి ఉంటారు నీకు వారి పిలుపు వినిపించింది మరి ఇక్కడే లక్ష్మణ వెళ్ళు వెళ్ళి వారిని రక్షించు లక్ష్మణ ఏమైనది ఎందులో ఆలోచన ఎందుకంటే నాకు తెలుసు వారికి ఎటువంటి ఆపద రాదు వదిన వదిన మా కీడు చేయలేరు ఇది వారి ఆర్తనాదం కాదు ఇందులో ఏదో మోసం ఉంది మా అగ్రజులకేం కాదు భయపడకండి ధైర్యం వహించండి నా భర్త కష్టాలలో ఉండి అతి దీనంగా పిలుస్తూ ఉంటే నువ్వు నాకు ధైర్యం చెబుతూ ఉన్నావా లక్ష్మణ నువ్వు రాక్షసుల భయంతో ప్రాణాలు కాపాడుకోవడం కోసం వెళ్ళడం లేదు ఇప్పుడు నువ్వెందుకు కాలయాపన చేస్తున్నావో అర్థం కావడం లేదు వుధ మీ అన్నగారి సమక్షంలో ధనుర్పాణాలు తీస్తూ మహావీరుడిలా మాట్లాడుతూ ఉంటావే కానీ నిజంగా నీ ప్రతాపం చూపవలసిన తరుణం రాగానే నువ్వు బెదిరిన మూషికంలా బయటికి రావడానికి సందేహిస్తున్నావు వుధ వుధ మీరు పరుశవక్యాలు వచ్చేచ్చుకోండి మీకు తెలియడం లేదు మీరే ఉంటున్నారు నాకు బాగా తెలుసు నీ గురించి ఏ అగ్రజులు నిన్ను తమ పుత్రుడిలా ప్రేమించారో వారి ప్రాణాలకు ముప్పు వాటిల్లుతుంటే నువ్వు భయంతో వదిన గారి కొంగు పట్టుకు తిరుగుతావా ఈ కష్ట సమయంలో ఇదే రాని కర్తవ్యం ఇప్పుడు నా కర్తవ్యం ఒకటే మా అగ్రజులు శ్రీరామచంద్రుల ఆజ్ఞను పాటించడం వారు వెళ్తూ నాకు ఆజ్ఞనిచ్చారు మీ రక్షణ కోసం ఇక్కడే ఉండాలని అందువల్ల మిమ్మల్ని నేను ఎట్టి పరిస్థితుల్లో ఒంటరిగా వదిలి వెళ్ళలేను ఆ రక్షణ ఈ ప్రపంచాన్ని ఎవరి కోసం త్యాగం చేసి ఈ అడవికి వచ్చానో ఎవరు లేకుండా జీవించి ఉండలేను వారి ప్రాణాలు ఇప్పుడు ఆపదలో ఉన్నాయి నువ్వు నన్ను రక్షించి ఏమిటి లాభం లక్ష్మణ వారికి నా మృతదేహాన్ని రక్షించి మీ అగ్రజల ఆజ్ఞను పాలించు మీరు నన్ను అర్థం చేసుకోలేకపోతున్నారు మా అగ్రజలకు ఎటువంటి కీడు వాటిలదు ముల్లో కాలలో వారిని ఎదిరించగల వీరులు ఏ ఒక్కరూ లేరు మీరు మీరు ఏ దౌర్భాగ్యం వల్ల ఇలా బుద్ధి క్షీణతకు గురయ్యారు భర్త ప్రాణాలు ప్రమాదంలో ఉంటే ఆ స్త్రీకి అంతకు మించిన దౌర్భాగ్యం ఏ ఉంటుంది ఇవాళ నువ్వు పరమధర్మం పాటిస్తున్నావా గుణం విషయంలో ఎలాగో దిగజారావు ఇప్పుడు నీ పిరికితనం కారణంగా నన్ను ఇలా అవమానిస్తావని నేనెప్పుడు ఊహించలేదు అంత మాట అనకండి పిరికివాడిని మాత్రం అనకండి అలా కాకుంటే వెంటనే నాగ్ఞని పాటించు మీ పట్టుదల వదిలిపెట్టండి లేకుంటే అనర్థం జరిగిపోతుంది నువ్వు అన్నట్లుగానే ఏదో అనర్థం జరిగి తీరుతుంది లక్ష్మణ మాటలతో కాలయాపన చెయ్యకు సరే నువ్వు వెళ్ళవు కదో ఆ ధనుర్బాణాలు నాకివ్వు ఆర్య స్త్రీకి తన భర్తను ఎలా రక్షించుకోవాలో తెలుసు ఇవ్వు ధనుర్బాణాలు కూడా ఇవ్వలేవా సరే ఇప్పుడు నేను వెళ్తున్నాను నువ్వు ఇక్కడే ఉండు మీ మాటలతో నన్ను హింసించకండి మాటలు కాదు తక్షణమే నా ఆజ్ఞను పాటించు ఆజ్ఞను పాటిస్తాను తమ ఆజ్ఞను పాటించడం కోసం మొట్టమొదటిసారిగా లక్ష్మణుడు తన ప్రభువు శ్రీరామచంద్రుల ఆజ్ఞను ఉల్లంఘి